Hi friends, welcome back to another video, Nihal Nihitha Bale channel. ఈరోజు మన తెలంగాణ స్పెషల్ అయినటువంటి సర్వపిండి చేస్తున్నాను. దీనికోసం పల్లీలు వేసుకుంటే చాలా బాగుంటుంది, అందుకోసమే పల్లీలు వేయించాను. అక్కడ శనగపప్పు ఒక హాఫ్ అన్ అవర్ ముందు శనగపప్పు నానబెట్టాను. ఇక్కడ చూడండి, మిక్సీ గిన్నెలో జీలకర్ర, వెల్లుల్లి, ధనియాలు వేసుకొని గ్రైండ్ పెట్టుకుంటే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. అక్కడ మన బియ్యపిండి చూపిస్తున్నాను చూడండి, రైస్ ఫ్లోర్.
సన్నగా తరుక్కున్నటువంటి ఉల్లిపాయ,
తర్వాత నల్లగొట్టుకున్న పొట్టు తీసి నల్లగొట్టుకున్న పల్లీలు, నువ్వులు, రుచికి సరిపడా ఉప్పు, కారం, మనం గ్రైండ్ చేసుకున్న మసాలా, ఇంట్లో మీరు ఏదైనా మసాలా ఉంటే కూడా వేసుకోండి. కొంచెం జీలకర్ర వేసుకొని మంచిగా కలుపుకోండి. తర్వాత దాన్ని మంచిగా మెత్తగా కలపండి, బాగా గట్టిగా కలపకండి, ఎందుకంటే అదంతా టేస్ట్గా ఉండదు. మంచి మెత్తగా కలుపుకొని ఒక ముద్దలా చేసుకున్నాక అక్కడ చూడండి, మనము దోశలు వేసుకునే పెనం ఉంటుంది కదా పాతది, నేను అదే వాడుతున్నాను, ఎందుకంటే నాకు ఇంకొకటి దోశల పెనం ఉంది. దీనిలో ఏది చేసినా బాగా వస్తాయి. ఆయిల్ వేసుకొని స్ప్రెడ్ చేసి మనము ఒక పిండి ముద్దను తీసుకొని మొత్తం స్ప్రెడ్ చేయాలి. దాన్ని స్ప్రెడ్ చేసినాక అక్కడ నేను చూపిస్తున్నా చూడండి, స్ప్రెడ్ అయిపోయినాక హోల్స్ పెట్టుకుని ఆయిల్ వేస్తే సర్వపిండి మంచిగా కాలుతుంది, ఇట్లా చెక్కలాగా ఉంటుంది. గారెలు అంటే కొంచెం కష్టం అవుతుంది ఒత్తుకోవడం. ఇక్కడ చూడండి, నాకు సర్వపిండి గిన్నెలు ఉన్నాయి, కానీ మా పిల్లలకి అట్లా గిన్నెలలో పెట్టిన దానికంటే ఇలా పెంక పైన కానీ లేకపోతే ఈ దోశల పెనం పైన పెట్టిన దానిపైనే వాళ్ళకు చాలా ఇష్టం. మళ్ళీ తొందరగా ఉడికిపోతుంది సర్వపిండి గిన్నెల కంటే. చూడండి, ఈజీగా నేను ఫ్లిప్ చేశాను. సో టేస్టీ టేస్టీ సర్వపిండి రెడీ అయిపోయింది. టేస్ట్ చేయడానికి నిహిత రెడీగా ఉంది. నిహిత తిని సూపర్ అని చెప్పింది.